మహబూబ్నగర్
మహబూబ్ నగర్. చెప్పు, ఏమైంది సమస్య ఏంది నీది?
అమీర్పేట్ ఢిల్లీ మిఠాయి వల్ల 1982 1997 వరకు పనిచేసినాం 15 సంవత్సరాలు.
ఆ, ఆ, ఆ,
వాడు అది ఇప్పిస్తా అది ఇప్పిస్తా అని మోసం చేసిండు అన్నీ.
ఆ,
ఇదివరకు ఏమి లేదు.
ఆ,
ఇప్పుడు అడిగితే ఏం చేస్తావు ఏం చేసుకోపో అంటుండు.
ఆ,
నెంబర్ 1 రౌడీ, నెంబర్ 1 మోసగాడు.
ఆ,
అందుకొరకు మేము ప్రజాపాలనకు వచ్చినాము, దాని గురించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఉమ్. ఇంతకుముందు వచ్చినా ప్రజాపాలన మన ప్రజావాణికి ఏమైంది మరి?
అక్కడ పంపించినా ఇక్కడ పంపించినా పో అంటున్నాం అంతే.
అయితే లేదా పని లోపల?
లోపల పని అయితే లేదు.
ఎందుకు మరి ఇదంతా పెట్టేందుకట? ఇదంతా పెట్టేందుకు మరి పనిగా?
పబ్లిక్ని పిచ్చోళ్ళని చేయనికే.
ఆ,
ఇగో ఈ 8కు పంపించమని చెప్తున్నారు, ఫోన్ వస్తుందని చెప్తున్నారు, ఫోన్ లేదేం లేదు.
ఆ, ఆ, ఆ. ఏది డీజీపీ ఆఫీస్ పంపించిరా? ఉమ్, ఉమ్,
ఫోన్ వస్తుందని చెప్పిండ్రు, ఫోన్ లేదు ఏం లేదు. ఇప్పుడు వచ్చి అడిగితే వస్తుంది వస్తుంది అంటే ఎప్పుడు వస్తుంది?
ఆ, ఉమ్, ఉమ్, ఆ.
మేము చనిపోయినాక వస్తుందా, బతుకున్నాక వస్తుందా?
రిసిప్ట్ ఏమైనా ఇచ్చిర్రా దీనికి?
ఏది
రిసిప్ట్ నువ్వు వేయనట్టు ఏమైనా రిసిప్ట్ ఇచ్చిర్రా? ఇప్పుడు నువ్వు వచ్చినందుకు ఏదన్నా ఒకటి రిసిప్ట్ ఇచ్చిర్రా?
ఏమీ లే, రిసిప్ట్ ఏమీ లే వాళ్ళు.
ఆ? రిసిప్ట్ ఇయ్యంది నువ్వు వచ్చినావని ఎట్లా తెలియాలి వాళ్ళకి?
మెసేజ్ వచ్చింది ఫోన్లో, ఫోన్లో మెసేజ్ వచ్చింది, వచ్చి అడిగితే చూపించిండ్రు వాళ్ళు.
ఆ. ఉమ్, ఉమ్,
ఇప్పటికుంది కంప్యూటర్లో, కానీ అక్కడ పంపించినామని చెప్తున్నారు.
ఉమ్,
అక్కడి నుంచి ఫోన్ వస్తుందని చెప్తున్నారు, ఫోన్ రావడం లేదు, ఏం రావడం లేదు.
ఉమ్. ఇప్పుడు ప్రజాపాలన కోసమే ఇదంతా పెట్టిర్రు కదా, ప్రజావాణి ప్రోగ్రామ్ పెట్టిర్రు.
అవు అవును,
ప్రజావాణిలో మరి నీలాంటి సామాన్యులకు పని కాకపోతే దీంతో ఏం అవసరం ఉంటుంది?
అవసరమే లేదు ఇప్పుడు. ఇంకా దీంతో పని కానప్పుడు ఏం అవసరం చెప్పు.
ఉమ్,
ఇప్పుడు పని కానప్పుడు ఏం అవసరం ఇప్పుడు?
ఉమ్,
ఇప్పుడు December 8 పోయి ఎన్ని రోజులు అవుతుంది? 8 months అవుతుందా?
అవును.
8 months నుంచి పని కావాలంటే ఏమి?
ఉమ్, ఉమ్,
అందుకొరకు అమీర్పేట ఢిల్లీ మీడియా వాళ్ళకు ఎంక్వైరీ చేయండి.
ఉమ్, ఉమ్,
A to Z food వాళ్ళు అయినా పర్లేదు, ACTO అన్నీ కంపెనీ వాళ్ళు అప్పటి నుంచి లెక్క తీసుకున్నామని చెప్పండి.
um, ఉమ్, ఏంది మరి మీ ఢిల్లీ మిఠాయి వాళ్ళకి ఏమన్నా గవర్నమెంట్ తోటి ఏమన్నా సంబంధాలు ఇట్లున్నాయా?
అన్నీ లంచగొంటితనాలు, A to Z లంచగొంటితనాలు.
ఆ. రేవంత్ రెడ్డి పాలనలో ప్రజాపాలన అన్నారు, లంచాలని నువ్వు అంటున్నావు, ఎట్లా చూడ మరి ఏంది అన్నట్టు?
అదే వాళ్ళు ఎంక్వైరీ చేయమనండి,
ఆ.
గవర్నమెంట్ ఎంక్వైరీ చేయమనండి.
ఉమ్,
షాపుని A to Z enquiry చేసి వాడిని ఎప్పటి నుంచి ఆ లెక్కలన్నీ తెమ్మని చెప్పండి.
ఉమ్, ఉమ్,
లెక్కలు తీసుకురమ్మనండి, అప్పుడు తెలుస్తుంది.
ఉమ్, ఉమ్. ఎట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ నుంచి ఇట్లే ఉంది, ఫస్ట్ నుంచి ఇట్లే ఉంది.
ఆ? ఉమ్.
పండిత్ జవహర్లాల్ నెహ్రూ నుంచి ఇట్లే ఉంది. అప్పుడు మేము చూసినాం, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ట్రైన్లో వచ్చేది. అప్పటి నుంచి కాంగ్రెస్ పరిపాలన ఇట్లే ఉంది.
అంటే ఏం మార్పు లేదంటావా?
ఏం మార్పు ఏం లేదు.
మరి రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, మార్పు మార్పు అని.
అది అవుతుందేమో కానీ ఇప్పుడైతే ఇంకా కాలేదు ఇంకా. రేవంత్ రెడ్డి జైపాల్ రెడ్డి బంధువే.